ఏపీలో రిలీజ్కి ముందే రికార్డ్స్ బద్దలు కొడుతున్న ఓజీ, థియేటర్ల వద్ద ప్రారంభమైన ఫ్యాన్స్ హంగామా. 60,000కు వేలంపాట్లో సినిమా టికెట్ దక్కించుకున్న అమలాపురం అభిమాని. ఈసారి దుమ్ము లేపి తీరతామంటున్న పవన్ అభిమానులు. ఏపీలో రిలీజ్కి ముందే AP deputy CM Pawan Kalyan నటించిన ఓజీ సినిమా సెన్సేషనల్గా మారింది, రికార్డ్స్ బద్దలు కొడుతుంది. గోదావరి జిల్లాలో పవన్ కళ్యాణ్ సినిమాకు సంబంధించి అభిమానులు 60,000కు వేలంపాట్లో సినిమా టికెట్ దక్కించుకున్నారు. దీంతో ఒక సందడి వాతావరణం నెలకొంది. సినిమా రిలీజ్కు ముందే గోదావరి జిల్లాలోనే కాదు, ఏపీ తెలంగాణలో ఒక సందడి చేస్తుందని చెప్పుకోవచ్చు. అంబేద్కర్ కోనసీమ జిల్లాకు సంబంధించి అమలాపురంలో ఇప్పటి నుంచే సినిమా సందడి మొదలైంది. దీనిలో భాగంగా ఓజీ సినిమాకు సంబంధించి బెనిఫిట్ షో తొలి టికెట్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అభిమానులు వేలంపాట నిర్వహించారు. దీంతో లలిత థియేటర్ వద్ద టౌన్ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అధ్యక్షుడు ఆర్డిఎస్ ప్రసాద్ మెగా ఫ్యాన్స్ ఆధ్వర్యంలో బెనిఫిట్ షో టికెట్ వేలంపాట జరిగింది. ఈ వేలంపాటలో అల్లవరం మండలం బెండు మర్రిలంక చెందిన గుర్రం కృష్ణ ఫ్రెండ్స్ తొలి టికెట్ 60,000 రూపాయలకు కైవసం చేసుకున్నారు. దీంతో ఈ సొమ్ముల్లో మరొక 10,000 జోడించి అమ్మవారి ఉత్సవాలకు ఉపయోగిస్తామంటూ కూడా అభిమానులు పేర్కొంటున్నారు. ఏది ఏమైనా ఈసారి సినిమా ట్రెండ్ సెట్ చేస్తుంది అంటూ కూడా పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే మాత్రం ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. థియేటర్ ప్రాంగణాలన్నీ కూడా పూర్తిగా పవన్ కళ్యాణ్ కటౌట్లతో గోదావరి జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా అనేక థియేటర్ల వద్ద ఇప్పటి నుంచే సందడి ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. ఈసారి సినిమా లుక్ కూడా పవన్ కళ్యాణ్కు సంబంధించిన లుక్ చాలా డిఫరెంట్గా కనిపించడం, నిన్న జరిగిన ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా పవన్ కళ్యాణ్ కత్తి పట్టుకుని హంగామా చేయడం వంటివి చూస్తుంటే ఈసారి సినిమా సూపర్ హిటే, ఇందులో ఎలాంటి అనుమానం లేదంటూ కూడా అభిమానులు సందడి చేస్తున్నారు.